Nayanathara అనగానే లేడీ సూపర్ స్టార్ అని అంటారు అందరూ. సినిమాలో నయనతార ఉంది అంటే ఒక్కసారి చూడాలనుకుని ప్రేక్షకులు ఉండరు. సౌత్ ఇండియాలో నయనతారకున్న క్రేజ్ మరి ఏ హీరోయిన్ కుండదనే విషయం తెలిసిందే. సినిమాల్లో ఎంత క్రేజ్ ఉందో బయట కూడా నయనతార ఎప్పుడు వార్తల్లో నలుగుతూ ఉంటుంది. వీటిలో చాలా వరకు వివాదాస్పద వార్తలే ఉంటాయి. ఇటీవల నయనతార డాక్యుమెంటరీ పెద్ద వివాదాన్ని సృష్టించిన సంగతి తెలిసిందే. నయనతార పర్సనల్ ప్రొఫెషనల్ లైఫ్ ఆధారంగా behind the fairytale documentary Netflix లో రిలీజ్ అయింది. దీని విషయంలో అప్పట్లో కొంత గందరగోళం జరిగిన విషయం అందరికీ గుర్తుంది. ఇప్పుడు తాజాగా మరో వివాదంలోకి ఈ డాక్యుమెంటరీ వెళ్ళింది. రీసెంట్ గా ఏపీ ఇంటర్నేషనల్ అనే సంస్థ డాక్యుమెంటరీ నిర్మాతలపై నెట్ఫ్లిక్స్ పై ఐదు కోట్ల దావా వేసింది. పనిలో పనిగా నోటీసులు కూడా జారీ చేసింది. నయనతార డాక్యుమెంటరీలో Chandramukhi movie audio video clips వాడారు. ఇది ఇప్పుడు వివాదాస్పదమైంది. చంద్రముఖి మూవీ ఆడియో వీడియో హక్కులు తమ వద్దే ఉన్నాయని, యూట్యూబ్ నుండి సేకరించిన క్లిప్పింగ్స్ ను అనుమతి లేకుండా డాక్యుమెంటరీలో చట్టవిరుద్ధంగా ఉపయోగించారని ఏపీ ఇంటర్నేషనల్ కోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో ఆరోపించింది. ఈ విషయంలో లీగల్ నోటీస్ పంపగా ఆ తర్వాతే నిర్మాతలు తమను లైసెన్స్ కోసం సంప్రదించారని సంస్థ చెప్పుకొచ్చింది. తమ సినిమా దృశ్యాల్ని డాక్యుమెంటరీ నుండి తక్షణమే తొలగించాలని, లేకపోతే ఐదు కోట్ల నష్టపరిహారం చెల్లించేలా చూడాలని సంస్థను కోర్టు కోరింది. ఇదిలా ఉండగా నయన్ డాక్యుమెంటరీ గత ఏడాది నవంబర్లో నెట్ఫ్లిక్స్ లో విడుదలైంది. అప్పుడు హీరో నిర్మాత ధనుష్ కూడా లీగల్ నోటీసులు పంపారు. అదండి విషయం. నానుం రౌడీదాన్ మూవీకి నిర్మాత అయిన ధనుష్ ఈ మూవీ ఫుటేజ్ ని తన అనుమతి లేకుండా వాడారని ఆరోపిస్తూ నయనతారపై పది కోట్ల దావా వేశారు. ఇప్పుడు తాజాగా మరో వివాదం రేగింది. మరి దీని గురించి నయన్ ఎలా రెస్పాండ్ అవుతుందోనని ఫ్యాన్స్ తో పాటు ఇండస్ట్రీ వారు కూడా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Citizen Force News Channel ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.